ముఖ్యంగా ఈ సందర్భంగా త్రికోటేశ్వర స్వామిని కోరేది ఒకటే, ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలి, నరసరావుపేట ప్రాంతం అందరూ సంతోషంగా ఉండాలి ప్రజలందరూ అని చెప్పి, అదేవిధంగా ఇటీవల వర్షాల్లో దెబ్బతిన్న రైతులకి అండగా నిలబడాలని, అసలే రైతులు గిట్టుబాటు ధర లేక పండించిన పంటను ఎవరు కొనేవారు కూడా లేక అవస్థలు పడుతున్న సందర్భంలో, ఒకవైపు ఎరువులు లేక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈరోజు ఈ మెంతో తుఫాన్ వచ్చి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 15 జిల్లాల్లో తీవ్ర ప్రభావం చూపించి 15 లక్షల ఎకరాల పంట భూమిని ఈరోజు దెబ్బతినే కార్యక్రమం జరిగింది. దీనికి రైతుల పక్షాన్ని నిలబడాలి, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పి రైతులకు అండగా నిలబడి ఏదైతే వాళ్ళకి పంటకి నష్టపరిహారం ఎక్కువగా చెల్లించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో చేర్చాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటూ, ఇన్పుట్ సబ్సిడీ ఏమంటే శాంక్షన్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మళ్ళీ తిరిగి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రావాలి.
కొద్దిగా వెనక్కి జరుగు, కొంచెం జరుగు.
పేదవాడు, విద్యార్థి, రైతు, వ్యాపార వర్గాలు అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి ఈరోజు భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలని ఈరోజు మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, భవిష్యత్తులో మంచి సుపరిణామాలు వింటాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలు ఇప్పటికే 18 నెలలకి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. రానున్న రోజుల్లో ఇంకా మంచి పరిణామాలు జరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ ఈరోజు అందరూ కూడా సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తీసుకొని ఇసిరేయండి సార్ ఒకసారి.